హాయ్ హాయ్ అండి. మీరు చూస్తున్నది Voice of Vani YouTube channel. Channel చూడడానికి అందరికీ సాదర స్వాగతం. ఇక ఏం చేస్తున్నారు మీరంతా? ఇక్కడ వీళ్ళిద్దరూ ఏం చేస్తున్నారు అని చూస్తున్నారా? వీళ్ళ వెనుక ఒక బ్రిడ్జి ఉంది చూసారా? ఇది జానకి జూలా. హృషీకేశ్ దగ్గర ఉన్న గంగానదిపై ఉంది ఇది. ఇక్కడ జానకి జూలా, రామ్ జూలా, లక్ష్మణ్ జూలా అని మూడు జూలాలు ఉన్నాయి. జూలా అంటే తెలుగులో వంతెన అని అర్థంట. వీళ్ళు ఫోటో తీసుకుంటున్నారు. ఫోటో తీసుకునేవాళ్ళు కొందరైతే ఫోటోలు తీసేవాళ్ళు మరికొందరు. చూస్తున్నారా ఇక్కడ వాతావరణం? ఇదిగో ఇదేమో మిట్ట మధ్యాహ్నం ఎండలో ఏసీ బస్లో హరిద్వార్ నుంచి ఢిల్లీ వెళుతుండగా ఉన్న జాతీయ రహదారి. ఎండ మండిపోతోంది, కానీ ఏసీ బస్ అవడానా పర్వాలేదు, చల్లగానే ఉంది. మధ్యలో ఫ్రూట్ స్టాల్స్ ఉన్నాయి. అక్కడ ఆగి కావలసినన్ని పళ్ళు కొనుక్కుని మరీ మేమంతా బస్ ఎక్కేశాం. ఈ రహదారి పట్టు పాన్పులాగా చాలా ఆహ్లాదంగా, ప్రశాంతంగా, ఎటువంటి ఒడిదుడుకులు లేకుండా మెత్తగా అలా సాగిపోతూ ఉంది. హరిద్వార్ నుంచి ఢిల్లీ వరకు ఇదే పరిస్థితి. ఇదిగో లోపల వీళ్ళంతా అలసిపోయి ఉన్నట్లున్నారు, చాలామంది నిద్రపోతున్నారు. కానీ బస్సు క్లీనర్ వచ్చి ఏదో సర్దుతున్నాడు. ఏంటనుకుంటున్నారు? బస్సు సిటీలోకి ప్రవేశిస్తోందిట. పోలీసులు చూసినప్పుడు కర్టెన్స్ వేసి ఉండకూడదట. బస్సు చాలా ఓపెన్గా ఉండాలిట. అందుకని వేసి ఉన్న కర్టెన్స్ అన్నీ పైకి మడిచి పెడుతున్నాడు. బస్సులో ఉన్న వాళ్ళంతా ఎండొచ్చేస్తుంది లోపలికి, ఎందుకలా కర్టెన్స్ తీస్తున్నావు అని అడుగుతున్నారు. అప్పుడు అతను ఇలా సమాధానం చెప్పాడు. సిటీలోకి ఎంటర్ అవుతున్నాం మనం, పోలీసులు చూస్తే ఇది ప్రాబ్లం అవుతుంది, కాబట్టి కర్టెన్స్ అన్నీ ఓపెన్ చేసి ఉంచాలి అని చెప్పేసి. ఓకే, మాకు తెలియదు కదా, సరే నీ ఇష్టం అని లోపల ఉన్న వాళ్ళంతా అతని నిర్ణయానికే వదిలేశారు. ప్రయాణం చేస్తూ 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 ఉన్నారు. జాతీయ రహదారి కదా, ఎటువంటి ఒడిదుడుకులు లేకుండా ఉండటాన ప్రశాంతంగా నిద్రపోతున్నారు. అదిగో బస్సు క్లీనర్ మాత్రం తన పని తను చేసుకుంటూనే ఉన్నాడు. కర్టెన్స్ అన్నీ ఫోల్డ్ చేసి పైకి మడిచి పెట్టేస్తున్నాడు. బస్సు మాత్రం వెళుతూనే ఉంది. సూపర్ వ్యూ కదా. కాకపోతే ఇక్కడ ఎత్తైన కొండలు, పచ్చని ప్రకృతి లేదు, కానీ ఇది కూడా బాగుంది. ఏమంటారు?